Sorry Gayatri, Kalidas uncle గురించి నాకు బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని పెంచారు. ముప్పై మూడు సంవత్సరాలుగా మా నాన్న వెనక నీడలా ఉండేవారు. నాన్న కోసం ప్రాణాలు ఇస్తారే కానీ ప్రాణాలు తీసే మనిషి కాదు. నాన్న తర్వాత పార్టీని నడిపించేది కాళిదాస్ అంకులే. నన్ను నాయకుడిని చేసి నా రూపంలో నాన్నను చూసుకుంటున్నారు. ఆయన్ని నువ్వు అనుమానించవచ్చు, కానీ నేను అనుమానించలేను.
ఎవిడెన్స్తో ప్రూవ్ చేస్తే నమ్ముతారా?
బాబు, క్యాండిడేట్ లిస్ట్ని అనౌన్స్ చేయాలి. పార్టీ ఆఫీస్కి వెళ్దామా?
See you Gayatri.